ప్రసాద్ రెడ్డి మీద వాళ్ళకి చాలా నమ్మకం ఉంది. ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అనుకుంటున్నామంటున్నారు. అలాగే ఈ వీధిలో రోడ్లు ఇవన్నీ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. రాంప్రసాద్ రెడ్డికి ఓటేసి గెలిపిస్తే అన్ని అభివృద్ధి చేస్తాడని మేము మాటిస్తున్నాము.
అందరికీ నమస్కారం. టీడీపీ పక్కన నిలబడిన రాంప్రసాద్ రెడ్డి అన్నకి ఓటు వేసి గె గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. గత నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీ ఉంది, ప్రభుత్వం ఉంది. కానీ మనకు ముస్లింలకి దుల్హన్ పథకం లేకుండా, రంజాన్ తోఫా లేకుండా ముస్లింలకి చాలా ఇబ్బందులు పెట్టినారు, అన్యాయం చేసినారు. కానీ అది జనాలు ఆలోచించి ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి అన్నకి ఓటు వేసి గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా గెలుస్తారు. చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు యాభై వేలు దుల్హన్ పథకం ఇస్తా అన్నారు. వైసీపీ వచ్చినాక లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ అది కూడా ఇవ్వలేదు, ఇవి కూడా ఇవ్వలేదు. ముస్లింలకి చాలా చాలా మోసం చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి కూడా అలాగే చేస్తున్నాడు. ఏం పరిపాలన చేసింది ఏం లేదు. నేను చేసినాను నేను చేసినాను అని కాలర్లు ఎగరగొడుతున్నారు. ఆడవాళ్ళ మీద హింసించడము, ఆడవాళ్ళ మీద దేశద్రోహాలు కేసు పెట్టడము చాలా కిరాతంగా కిరాతకంగా ఉంది వైఎస్ఆర్ ప్రభుత్వము. కాబట్టి దయ ఉంచి అందరూ రాంప్రసాద్ రెడ్డి అన్నకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతిరోజు నీదేరా. జోరుగాలిని ఢీకొట్టే బలమే మాదేలే, మాదేలే. పోరు మధ్యలో ఆగదు మన గమ్యమే. యువత మేలుకో మేలుకో, ఓటుగా బాబునే ఎన్నుకో ఎన్నుకో. యువత మేలుకో మేలుకో, ఓటుగా సైకిల్లే ఎన్నుకో ఎన్నుకో. జై టీడీపీ, జై జై టీడీపీ.